అందరికీ నమస్కారం అండి. అమావాస్యకు చాలా ప్రముఖ స్థానము ఉన్నది. అందులోనూ వైశాఖ మాసంలో వచ్చే అమావాస్యకు ఇంకా చాలా పెద్ద స్థానమే ఉన్నది. అమావాస్య రోజు చేసే ఏ చిన్న పనైనా సరే జీవితంలో అనేక పెద్ద మార్పులు తీసుకొస్తుంది. మీ జీవితంలో మంచి మార్పులు జరగాలన్నా చెడు జరగాలన్నా అమావాస్య రోజు చేసే పనులే కారణమవుతాయి. అమావాస్య రోజు మనము ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి, ఏ పనులు చేసినట్లయితే చెడ్డ ఫలితాలు వస్తాయి మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా అమావాస్య రోజు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అన్న విషయాలను తెలుసుకుందాము. అమావాస్య రోజు కొన్ని పనులు కనుక చేసినట్లయితే జీవితంలో ఉన్న పేదరికము తొలగిపోయి అపర కోటీశ్వరులు కావటం జరుగుతుంది. పురాణాల ప్రకారము వైశాఖ అమావాస్య రోజు విష్ణువుని పూజించే ఆచారం ఉంది. అమావాస్య రోజున విష్ణువుని పూజించినట్లయితే మోక్షం కలిగి మీకున్న నరదృష్టి, నరఘోష పూర్తిగా తొలగిపోతుంది. అమావాస్య రోజు విష్ణుమూర్తి రావి చెట్టులో నివసిస్తాడని చెప్తుంటారు. వైశాఖ అమావాస్య రోజున అంటే మే ఎనిమిదవ తేదీన రావి చెట్టుకు నీళ్లు పోస్తే చాలా మంచిది. ఇలా చేయటం వల్ల జాతకంలో ఉన్న గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అమావాస్య అంటే దుష్టశక్తులకు సంకేతము. అమావాస్య రోజు భూమిపైన ఎక్కువగా దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. దుష్టశక్తులు ఇంట్లో కనుక ప్రవేశించినట్లయితే కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు ఇంట్లో ఏర్పడతాయి. ఈ సమస్యలు కనుక ఇంట్లో ఉన్నట్లయితే తప్పకుండా ఇంట్లో దుష్టశక్తులు ఉన్నట్లే అర్థం చేసుకోవాలి. అమావాస్య రోజు సాయంత్రం సమయంలో గుమ్మానికి రావి ఆకులు కనుక కట్టినట్లయితే ఇంట్లోకి ఏ దుష్టశక్తులు ప్రవేశించవు. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తము తొలగిపోతుంది. గ్రహదోషాలు, నరఘోష మొదలైనవన్నీ కూడా ఈ రావి ఆకులను కట్టినట్లయితే తొలగిపోతాయి. అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసుకునే బకెట్ నీళ్లలో కొద్దిగా రాళ్ల ఉప్పు, కొద్దిగా పసుపు వేసి కనుక తుడుచుకున్నట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఎవరైతే అమావాస్య రోజు ఇంటిని ఈ విధంగా శుభ్రం చేసుకుంటారో వారింట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అలా శుభ్రం చేసుకోకుండా ఉన్న ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అమావాస్య రోజు ఇంట్లో తప్పనిసరిగా పూజ చేసుకోవాలి. గాయత్రి మంత్రాన్ని జపిస్తే ఎంతో మంచిది. అమావాస్య రోజు బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువా మీద గంధంతో స్వస్తిక్ గుర్తు వేయాలి. బీరువాలో లక్ష్మీదేవి ఫోటో గనక పెట్టినట్లయితే తప్పనిసరిగా కోటీశ్వరులు అవ్వడం ఖాయము. ఇలా చేస్తే బీరువాలో లక్ష్మీదేవి ఎప్పుడూ నివసిస్తూ ఉంటుంది. అమావాస్య రోజున గోమాతకు ఆహారం తినిపించినట్లయితే సకల కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఇంటి గుమ్మం ముందు శుభ్రం చేసి కళ్ళాబు చల్లుకోవాలి.
అమావాస్య రోజు ఇంటి ముందు ముగ్గు మాత్రం వేయకూడదు. అమావాస్య రోజు ఇంటి ముందు ముగ్గు వేసినట్లయితే ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. అందువలన ఆ రోజు ఇంటి ముందు ముగ్గు వేయకపోవటమే మంచిది. కొన్ని సంప్రదాయాల ప్రకారము చాలామంది అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. ఈరోజు లక్ష్మీదేవిని పూజించినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. అమావాస్య రోజు సాయంత్రము ఇంట్లో ఉన్న స్త్రీలు స్నానం చేసిన తర్వాత పూజాగదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక తమలపాకు పెట్టి దాని మీద మట్టి ప్రమిదను ఉంచి ఐదు ఒత్తులతో దీపారాధన చేయాలి. అమావాస్య రోజు సాయంత్ర సమయంలో లక్ష్మీదేవి పటం ముందు దీపం వెలిగించినట్లయితే దురదృష్టం అంతా తొలగిపోయి అదృష్టం లభిస్తుంది. అమావాస్య రోజు సాయంత్ర సమయము లక్ష్మీదేవి పటం ముందు దీపం వెలిగిస్తే చాలు, కటిక పేదరికంలో ఉన్నవారు కూడా లక్ష్మీదేవి కటాక్షం వల్ల ఐశ్వర్యాన్ని పొందుతారు. ఈ రోజుల్లో చాలామంది దిష్టి తగలకుండా దుష్టశక్తుల బారి నుంచి కాపాడుకోవటానికి కాళ్లకు నల్లదారం కట్టుకుంటున్నారు. అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కాళ్లకు నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. కాళ్లకు నల్లదారం కట్టుకున్నట్లయితే మీ పైన ఎలాంటి నరదృష్టి పడదు. ఆడవాళ్ళైతే ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి, మగవాళ్ళైతే కుడికాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లోనే భోజనం చేయాలి. బయట కానీ వేరొకరి ఇంట్లో కానీ భోజనం చేయకూడదు. అమావాస్య రోజు తలకు నూనె రాసుకోకూడదు. ఎందుకంటే నూనె అనేది శనిదేవుడితో ముడిపడి ఉంటుంది. అమావాస్య రోజు గడ్డం గీసుకోవటము, జుట్టు కత్తిరించుకోవటము, గోళ్లు కత్తిరించుకోవటం లాంటి పనులు చేయకూడదు. ఈ పనులు గనక చేసినట్లయితే ఇంట్లో దరిద్రదేవత కొలువై ఉంటుంది. అమావాస్య రోజు తప్పనిసరిగా ఇంట్లో ఉన్న వాళ్ళు తలస్నానం చేయాలి. అమావాస్య రోజు రాత్రి పడుకునే ముందు ఇంటి ముందు పసుపు నీళ్లు చల్లి పడుకోవాలి. చాలామంది ఇళ్లలో దుష్టశక్తులు ఉండే అవకాశం ఉంటుంది. ఇంట్లో దుష్టశక్తులు ఉన్నట్లయితే నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఆ ఇంట్లో ఎప్పుడూ కష్టాలే ఉంటాయి. అనుకోని ఖర్చులు పెరగటము, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా మనుషులను బాధ పెడుతూ ఉంటాయి. అమావాస్య రోజు ఒక ఎర్రటి వస్త్రంలో కొన్ని మిరియాలు వేసి ఇంటి ముందు కట్టుకోవాలి. మరుసటి రోజు ఉదయమే ఆ మిరియాలను తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ఇలా చేస్తే ఇంటికి ఉన్న దరిద్రము పోయి డబ్బు పరంగా అధిక లాభాలు వస్తాయి. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తము తొలగిపోతుంది. కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో నివసిస్తారు. అమావాస్య రోజు రాత్రి నిద్రపోయే ముందు పదకొండు లవంగాలను ఒక గిన్నెలో వేసి లవంగాల పైన నెయ్యి వేసి కాల్చాలి. లవంగాల నుండి వచ్చే పొగ మీ ఇంట్లో వ్యాపించినట్లయితే ఇంట్లో ఉన్న వ్యతిరేక శక్తులు తొలగిపోతాయి. తద్వారా ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అమావాస్య రోజు సాధ్యమైనంత వరకు బయటికి వెళ్ళకూడదు. ఒకవేళ బయటికి వెళ్ళాలి అనుకుంటే జేబులో రెండు లవంగాలు వేసుకుని వెళ్ళాలి. ఇలా కనుక చేసినట్లయితే ఎలాంటి దుష్టశక్తులు మిమ్మల్ని ఏమీ చేయలేవు.
అమావాస్య రోజు మాంసాహారం తినకూడదు. ఈరోజు కుక్కలకు గనక ఆహారం వేసినట్లయితే చాలా మంచిది. అమావాస్య రోజు ఇంటి ముందు బూడిద గుమ్మడికాయ కట్టుకున్నట్లయితే ఇంటికి ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. అలాగే ఇంట్లోకి వచ్చే నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ప్రవేశిస్తుంది. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మడికాయ కాపాడుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా అమావాస్య రోజు పాటించినట్లయితే తప్పకుండా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.